ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, నువ్వు పోగొట్టుకున్న నీ అదృష్టాన్ని ఈ పెట్టెలో దాచి ఉంచాను. ఈ అదృష్టాన్ని నువ్వు వెంటనే దక్కించుకో. ఇది పుణ్యాత్ములకి మాత్రమే కనిపిస్తుంది, పుణ్యాత్ములు మాత్రమే దీన్ని చూడగలరు అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కైతే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, తల్లి, నాకు అదృష్టం లేదు, నా జీవితంలో ప్రతీదీ కూడా కష్టాలతోనే ముడిపడి ఉంది, నా జీవితం అంతా కూడా బాధలు పడటానికే నేను పుట్టానా, ఈ జీవితం అంతా కూడా సగం బాధలతోనే ముగిసిపోనుంది, ఇక నేను చనిపోయేంత వరకు కూడా నాకు ఈ బాధలు తప్పవు అని చెప్పి ఎన్నో రకాలుగా అనుకొని అనుకొని కృంగిపోతూ ఉన్నావు. నీ యొక్క సమస్యలేంటో, బాధలేంటో, కష్టాలేంటో ప్రతీది కూడా నాకు తెలుసు. నీ కష్టాలు, బాధలు, సమస్యలు అన్నింటినీ కూడా తీర్చగలిగే శక్తి నాలో ఉంది. అయినప్పటికీ కూడాను నా యొక్క అనుగ్రహం అనేది నీ మీద ఎంత ఉన్నా కూడా నీ అదృష్టం కూడా దానికి సహాయపడాలి. అలా నీ అదృష్టం దానికి సహాయపడినప్పుడు మాత్రమే నీ జీవితంలోకి ఆనందాలు అనేవి అడుగు పెడతాయి, కష్టాలు అనేవి దూరమవుతాయి. నీవు ఈ యొక్క అదృష్టాన్ని దక్కించుకోగలిగితే మాత్రమే నువ్వు జీవితంలో సంతోషంగా ఉండగలుగుతావు.
అసలు ఏం అదృష్టం బాబా, ఏం మాట్లాడుతున్నారు, నాకేమీ కూడా అర్థం కావడం లేదు అని చెప్పి అనుకుంటూ ఉన్నావు కదా. అయితే నేను నీకు అర్థమయ్యేటట్లుగా చెప్తాను, జాగ్రత్తగా విను. జీవితంలో ఎన్నో రకాలైన సమస్యలను అనుభవించావు, ఎన్నో రకాలైన బాధలని కూడా అనుభవించావు. ప్రతి కష్టము, ప్రతి బాధ కూడా నిన్ను అడుగడుగునా ఒక్కొక్కసారి నీ మనసుని కృంగతీసేలా చేస్తే, మరొకసారి నువ్వు దేన్నైనా కూడా తట్టుకొని నిలబడగలను అనే ధైర్యాన్ని కూడా నీకు ఇచ్చాయి. అలాగే ఒక్కొక్కసారి నీ యొక్క ధైర్యం అనేది దెబ్బతింటే మరొకసారి ఎదిరించగలను అనే తెగింపు కూడా నీలో వచ్చింది. ఇలా నీ యొక్క వ్యక్తిత్వాన్ని రెండు రకాలుగా మార్చుకోగలిగావు. తీరా మొత్తానికి నువ్వు తెలుసుకున్నది ఏంటి అంటే కనుక, అధైర్యపడితే ఏది సాధించలేము, ప్రతి ఒక్కరూ కూడా నన్ను ఆడుకుంటారు, నేను ధైర్యంగా ఉంటేనే ఏదైనా కానీ సాధించగలను అని చెప్పి తెలుసుకున్నావు. మొత్తానికి నువ్వు తెలుసుకున్నది నిజమే. కాకపోతే నీ ధైర్యం అనేది నీ ఇంట్లో వరకే ఆగిపోతుంది. కొంతమంది వ్యక్తుల దగ్గర మాట్లాడేటప్పుడు, కొన్ని పనులు చేసేటప్పుడు మనసులో కంగారు, ఆందోళన, చేయగలనా లేదా, సాధించగలనా లేదా అనే తపన నీలో ఎప్పటికప్పుడు కూడా భయాన్ని కలిగిస్తూనే ఉన్నాయి. నిన్ను కృంగతీసే మనుషులు నీ చుట్టుపక్కల ఉన్నారు అని నువ్వు గ్రహించావు. నీ వెనుకనే తోడేల్లాంటి శత్రువులు నిన్ను వెంటాడి వేధిస్తూ ఉన్నారు. ఎక్కడ ఏ చిన్న అవకాశం దొరికినా కూడా ఆ చిన్న అవకాశాన్ని వదలకుండా పట్టుకొని నీకు అంటే నువ్వు ఏదైతే వారికి అవకాశాన్ని ఇచ్చావో దాన్ని పట్టుకొని అక్కడ జరిగింది గోరంత అయితే కొండంత కష్టం నువ్వు అంటే కొండంతగా దాన్ని క్రియేట్ చేసి ఇంత దాన్ని అంత చేసి నీ గురించి నలుగురిలో ప్రచారం చేసి నువ్వు అలా నువ్వు ఇలా అని చెప్పి చెప్పే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. మరి ఆ గోరంత అవకాశం నువ్వు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అని చెప్పి నేను ప్రశ్నిస్తే దానికి సమాధానం కూడా నీ దగ్గర ఉంటుంది. ఎందుకంటే నాకు తెలియంది కాదు కదా. ఆ అవకాశం నువ్వు ఇవ్వాలని ఇవ్వడం లేదు, ఒక్కొక్కసారి సమస్యలే అలా వచ్చి అవకాశాన్ని ఇచ్చేలా చేస్తున్నాయి అని చెప్పి. బిడ్డ, ఏది ఏమైనప్పటికీ కూడాను ఒక విషయాన్ని తెలుసుకున్నావు కదా, అన్ని విషయాల్లో ధైర్యంగా ఉండాలి, ఎవరికి భయపడకూడదు, ఎవరికి లొంగకూడదు అని చెప్పి. అంతేకాకుండా కొన్ని కష్టాలను చూసి, బాధలను చూసి మొదటి నుంచి కూడా నీ యొక్క ప్రయాణంలో నీకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నీకంటూ నీ తోడుగా ఉన్నది ఎవరు, నీకంటూ దూరంగా ఉన్నది ఎవరు అనేది కూడా నువ్వు తెలుసుకున్నావు కదా. నీకంటూ సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరు, నిన్ను దిగజార్చే వాళ్ళు ఎవరు, నిన్ను నీ యొక్క ఎదుగుదలను చూసి ఆ ఎదుగుతూ ఉన్నప్పుడు నిన్ను చూసి ఏడుస్తూ ఉన్న వాళ్ళు ఎవరు, ఆ ఎదుగుతూ ఉన్నప్పుడు నువ్వు ఇంకాస్త ఎదగాలి అని చెప్పి నీ వెన్ను తట్టి నడిపించే వాళ్ళు ఎవరు అనేది కూడా నువ్వు గ్రహిస్తూనే ఉన్నావు కదా. ఇలా మనుషుల యొక్క వ్యక్తిత్వాలని, మనుషుల యొక్క మనస్తత్వాలని అన్నింటినీ కూడా తెలుసుకున్నావు. ఏది ఏమైనప్పటికీ కూడాను బిడ్డ, ఒక్కటి మాత్రం జాగ్రత్తగా తెలుసుకో. ఈ యొక్క నాటకం అనే ఈ యొక్క ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి తగ్గట్లుగా, ఎవరి అనుకూలతలకు వారికి తగ్గట్లుగా, ఎవరి యొక్క స్వార్థానికి తగ్గట్లుగా వారు నటించే ప్రయత్నాన్నే చేస్తున్నారు. అలా ప్రతి ఒక్క మనిషి కూడా మరొకరిని వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా వాడుకునే ప్రయత్నంలో నువ్వు తోలు బొమ్మవి, కీలు బొమ్మవి అవ్వకూడదు. వారి యొక్క ఎదురు చూపులకు ఎదురు దెబ్బ కొట్టే శక్తిగా మారాలి అన్న ఉద్దేశంతోటే ఇదంతా కూడా నీకు వివరించడం అయితే జరుగుతుంది. మనిషి కొండంత కష్టపడినా కూడా గోరంత అదృష్టమైనా తనకి ఉండాలి. అలా గోరంత అదృష్టం ఉన్నవారే జీవితంలో ఎన్నో విజయాలను సాధించగలుగుతారు. కాబట్టి ఆ అదృష్టాన్ని నీ చేతిలో పెట్టడానికే వచ్చాను. పుణ్యాత్ములు మాత్రమే చూడగలరు అని చెప్పి ఎందుకు చెప్పాను అంటే కనుక, నా భక్తులు అంటే నా భక్తులుగా నియమింపబడటానికి ఒక్కొక్కరికి కొన్ని అర్హతలు అనేవి ఉండాలి. ఎటువంటి స్వార్థం ఉండకూడదు. ఎటువంటి ఈర్ష్య, అసూయ, ద్వేషం, ఎదుటి వారిని చూసి ఏడవటం, ఇవి ఏవి కూడా నా భక్తుడికి ఉండకూడదు. అంతేకాకుండా నా భక్తుడు ఒకరి ఎదుగుదలకు వెన్ను తట్టేవాడై ఉండాలి. ఒకరు దిగజారిపోతూ ఉంటే వారికి వెన్ను తట్టి ధైర్యాన్ని నింపేవాడై ఉండాలి. ఇలా ఇన్ని గొప్ప లక్షణాలు అనేవి నీలో ఉన్నాయి కాబట్టే నీ జీవితం అనేది ఆనందంగా, అదృష్టకరంగా మార్చే అవకాశాన్ని ఈరోజు నీ చేతిలో నేను పెట్టబోతున్నాను. అందుకే నా భక్తురాలిగా నువ్వు నియమింపబడ్డావు బిడ్డా. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ యొక్క అదృష్టాన్ని నువ్వు పూర్తిగా దక్కించుకొని తీరాలి. బాబా, ఆ అదృష్టం ఏంటి, ఆ అదృష్టం నాకు ఎలా దక్కుతుంది అని చెప్పి ప్రశ్నిస్తావు కదా. అయితే ఇప్పుడు ఆ అదృష్టాన్ని ఎలా దక్కించుకోవాలో చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డా. మనిషి సంతోషంగా ఉండాలి అన్నా, బాధపడాలి అన్నా కూడా నీ యొక్క చేతిలోనే ఉంటుంది. నువ్వు ఈరోజు ఆనందంగా ఉండాలి అనుకుంటే ఆనందంగా ఉంటావు. లేదా వేరే వారి గురించి ఆలోచించుకుంటూ వారు ఎందుకు నాతో ఇలా ఉంటున్నారు, నాతో ఎందుకు ఈ విధంగా నటిస్తున్నారు, నేను చెప్పిన మాట ఎందుకు వినడం లేదు, వారిలో మార్పెందుకు రావడం లేదు అని చెప్పి వేరే వ్యక్తి నుంచి నువ్వు ఏదైనా కానీ ఆశించినప్పుడు ఆ ఆశించిన మార్పు వారి నుంచి కనుక నువ్వు కనుక పొందకపోతే నీ యొక్క ఆ వ్యక్తిత్వం సంతోషంతో కాకుండా బాధలోకి వెళ్ళిపోతుంది. అలా బాధలోకి వెళ్ళేలా నువ్వు చేతులారా చేసుకుంటున్నావు. ఎదుటి వ్యక్తి నుంచి నువ్వు ఏది కూడా ఆశించకుండా నీ యొక్క జీవితాన్ని నువ్వు అనుకూలంగా సంతోషంగా చూసుకున్నప్పుడు మాత్రమే నిజమైన ఆనందాలు అనేవి నీ జీవితంలో నువ్వు దక్కించుకోగలుగుతావు. మరి నా యొక్క మనుషులు అనుకున్న వారిలో మార్పు రావాలి అని చెప్పి నేను కోరుకోవడం తప్పా బాబా అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. తప్పు లేదు, కానీ ఎన్నాళ్ళు నువ్వు అలా ప్రాధేయపడతావు? ఎన్ని రోజులు అలా అడుక్కుంటావు మారమని చెప్పి చెప్పు? అంతేకాకుండా కొన్ని సంవత్సరాలు కూడా గడిచిపోయినప్పుడు ఎటువంటి మార్పులు రాని వ్యక్తులు సంవత్సరాలు సంవత్సరాలు చెప్పించుకోరు. వారి అంతటక వారికి మనసులో ఆ మార్పు అనేది మొదలవ్వాలి. అలా రానప్పుడు నువ్వు ఎంత ప్రాధేయపడినా కూడా ఎటువంటి లాభం అనేది ఉండదు అన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ. ఎప్పుడైనా కానీ మనిషి జీవితంలో ఎవరి నుంచి ఏది ఆశించకుండా ఉన్నప్పుడు మాత్రమే ఆనందంగా బ్రతకగలుగుతాడు. కాబట్టి నువ్వు మొదట ఆనందంగా బ్రతకాలి అంటే ఎదుటి వ్యక్తి నుంచి ప్రేమను కానీ, ఆప్యాయతను కానీ, డబ్బుని కానీ, మార్పుని కానీ ఏది కూడా నువ్వు ఆశించకూడదు. ఒకవేళ నువ్వు ఆశించినా కూడా వారు ప్రస్తుతానికి మారినట్లు నీ మీద ప్రేమను చూపించినా తరువాత మాత్రం వారిలో ఎటువంటి మార్పు అనేదే రాదు. ఆ నటనతో కూడిన ఆ మార్పు అనేది నువ్వు ఆ క్షణంలో ఆ నటించినంతసేపు సంతోషంగా ఉండగలుగుతావేమో కానీ మళ్ళీ వారిలో మార్పు రాలేదు అనే నిజాన్ని నువ్వు గ్రహించినప్పుడు మునుపు పడిన బాధ కంటే ఎక్కువ బాధని నువ్వు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఎవరి నుంచి కూడా ఏది నువ్వు ఆశించకుండా జీవితంలో సంతోషంగా బ్రతకడం నేర్చుకో. ఈ యొక్క సృష్టిలోకి ఒంటరిగానే వచ్చావు, ఒంటరిగానే వెళ్ళిపోతావు అనే నిజాన్ని తెలుసుకో. నిన్ను నువ్వు ఆనందంగా ఉంచుకునే ప్రయత్నాలు చేసుకో. అంతేకాని ఎదుటి వారి నుంచి మాత్రం ఏది కూడా ఆశించవద్దు. ఇది మొదటి విషయం, నీ అదృష్టాన్ని నువ్వు దక్కించుకోవడానికి ఉపయోగపడేది. ఇక రెండవది ఏంటి అంటే కనుక, తల్లి, ఎప్పుడైనా కానీ నీకు ఎందులో అయితే ప్రత్యేకమైన ఇంట్రెస్ట్, శ్రద్ధ ఏదైతే ఏ పనిలో అయితే ఉందో అందులో నువ్వు కాస్తంత కష్టం ఎక్కువగా పడినట్లయితే అందులో నువ్వు సాధించగలిగే విజయాలు అనేవి చాలా గొప్పగా ఉంటాయి. ఎవరైతే నిన్ను తక్కువ చేసి చూశారో, తక్కువ చేసి మాట్లాడారో, ఎవరైతే నిన్ను ఎందులో కూడా నువ్వు పనికి రావు అని చెప్పి నిందలు వేశారో అటువంటి వారు సైతం నీ యొక్క జీవితంలో ఆనందంగా ఉండే ప్రయత్నాన్ని, నువ్వు ఏదన్నా విజయాన్ని సాధించాలి అనుకున్నప్పుడు ఆ విజయాన్ని అందుకునే ఆ యొక్క టైంని వాళ్ళు తొక్కేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. అలా నీ శత్రువులకి నువ్వు దొరకకుండా నిన్ను నువ్వు కాపాడుకుంటూ నువ్వు చేస్తున్న పనిలో కనుక నువ్వు ఎటువంటిది ఆశించకుండా కష్టపడగలిగే మనస్తత్వం నీలో ఉంటే ఆటోమేటిక్గా విజయాన్ని అయితే నువ్వు అందుకోగలుగుతావు. ఇక తర్వాత విషయం ఏంటి అంటే కనుక, బంధువుల గుంపులో ఉండే రాబందువులు ఎవరైతే నిన్ను పీక్కు తింటూ నిన్ను టార్చర్ చేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నారో అటువంటి వారితో ఎంత తక్కువగా మాట్లాడితే అంత ప్రశాంతంగా ఉంటావు. అటువంటి వారికో ఎంత దూరంగా ఉంటే నువ్వు అంత ఆనందంగా ఉంటావు. జీవితంలో సంతోషంగా ఉండటానికి ఈ మార్గాలను నువ్వు ఎంచుకోవాలి. ఇలా ఎంచుకున్నప్పుడు మాత్రమే ప్రతిరోజు నీ పెదవుల నుంచి ఒక చిరునవ్వు అనేది వస్తూ ఉంటుంది. అలా ఎవరైతే సంతోషంగా ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించగలుగుతారో వారి యందు ఆ యొక్క ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అంతేకాకుండా సర్వదేవతలు కూడా ఆ ఇంటి యందు కొలువై ఉంటారు. కాబట్టి నువ్వు జీవితంలో కోరుకునే ప్రతి అదృష్టాన్ని కూడా నువ్వు దక్కించుకోగలుగుతావు. ఇటు సంతోషాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని అన్ని రకాలుగా నువ్వు దక్కించుకోగలుగుతావు. కాబట్టి జీవితంలో నువ్వు చేసే తప్పులు ఏవైతే ఉన్నాయో, ఎదుటి వారిలో మార్పు రావాలి అని చెప్పి చూడటం, అంతేకాకుండా చేసే పనిలో వెంటనే ఫలితం లభించాలి అని చెప్పి ఎదురు చూడటం, ఇటువంటివన్నీ కూడా పక్కన పెట్టేసి కష్టపడి చేసే మనస్సు, ఎదుటి వారి నుంచి ఏది ఆశించని మనస్సు నీలో ఉంటే ఆటోమేటిక్గా అదృష్టం అనేది నీ అందుకు ఉరకలు వేస్తూ వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో. బిడ్డ, అర్థమైంది కదా? మరి నువ్వు పోగొట్టుకున్న నీ అదృష్టం ఎక్కడ ఉందో నీకు తెలిసింది కదా? అది ఎక్కడో లేదు, నీ చేతుల్లోనే ఉంది. నీ చేతిలో ఉన్న అదృష్టాన్ని నువ్వే దక్కించుకోలేకపోతున్నావు. ఎక్కడికక్కడ దాన్ని వదిలేసుకుంటూ వదిలేసుకుంటూ వస్తున్నావు. నీ జీవితాన్ని నువ్వే నరకం చేసుకుంటూ వస్తున్నావు. ఇది సరైనది కాదు అని చెప్పి గుర్తు చేయడానికే ఈరోజు నీ ముందుకు ఈ సందేశం రూపంలో వచ్చాను.
నా యొక్క సందేశంలో ఉండే ఆంతర్యాన్ని గ్రహించి జీవితంలో సంతోషంగా బ్రతకడం నేర్చుకో. అదే నీకు నిజమైన ఆస్తి, అదే నీకు నిజమైన డబ్బు, అదే నీకు నిజమైన ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది, అదే నీకు నిజమైన ఆయుష్ను కూడా పెంచుతుంది. అర్థం చేసుకో తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఆ ఆంతర్యం ఏంటో మీరందరూ కూడా గ్రహించారు అని చెప్పి అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని చెప్పి అనిపిస్తే, బాబాగారి మీద మీకు నమ్మకం ఉంటే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.